ఈరోజు అనంతపుర అర్బన్ నియోజకవర్గంలో నా ఫ్రెండ్ సందర్భంగా అక్కడక్కడ అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే అర్బన్ ఆఫీస్లో బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది దగ్గర దగ్గర రెండు వేల యూనిట్ వరకు బ్లడ్ కలెక్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు అనుకుంటున్నాము ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి అనంతపురం మరియు పండుగ పర్వదినము అది ఎందుకంటే ఈరోజు మనసున్న మారాదు ఎంతో మందికి ఉపాధి చూపించిన పారిశ్రామవేత్త ఎంతో మందికి ఆనందప్రాయలు అటువంటి దగ్గుబాటి అనంతరం ఎమ్మెల్యే అక్బన్ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ తరపుగా ఎంతోమంది కూటి కోసం కోటి విద్యలు ఎంతోమంది అన్నం పరప్రభ స్వరూపము కాబట్టి ఈరోజు ఈ పేదలు ఇబ్బంది అనుకోవచ్చు మన అదేవిధంగా వృద్ధాశ్రమాల్లోనూ అదేవిధంగా మూగా స్కూల్లో పిల్లలు కూడా అన్నదానం చేస్తున్నాము ఈ అన్నదానం చేస్తే ఆయనకు ఈ అన్నాడు హస్త తీస్తారు దేవుడు ఆయన ఆయన ఆరోజు హస్త కల్పిస్తారని సమంగా తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమం ఇక్కడ ఉద్యమ ఇక్కడ పునార్థం కోరుకొని అక్కడ అందదానము కేకటింగు చీరల పంపిణీ కార్యక్రమం ఇవన్నీ కూడా రమేష్ నేను మన ఎమ్మెల్యే గారి ఆక్యతను చేస్తున్నాను జన్మదిన చుట్టంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వృద్ధులకు పేదలకు అందరికీ ఇక్కడ ఉచితంగా టిఫిన్లు అంటే ఏర్పాటు చేయవచ్చు అదేవిధంగా తొమ్మిది తొమ్మిది గంటల నుంచి ఇప్పుడు మరి రక్తదాన శివ ఏర్పాటు చేద్దాం అక్కడ రక్తదానం జరుగుతుంది మరి మధ్యాహ్నం కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం కుతా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం అలాగే మధ్యాహ్నం ఈరోజు అన్న జన్మదిన సందర్భంగా పండగ వాతావరణం ఎందుకంటే ఆయన ఎంపీపీగా ఉన్నప్పుడే ఎంతో అభివృద్ధి చేశాడు అలాంటిది ఈ రోజు ఎమ్మెల్యేగా కావడం అనంతపురం అదృష్టం చేసుకుంది ఇప్పటి నుంచి అభివృద్ధి పథంలో నగరం బయనిస్తుందని

పండుగ రోజు నెలకొంది మా ఎమ్మెల్యే తగ్గుబాటి ప్రసాద్ అన్న నాయకత్వంలో ఈరోజు ఈరోజు అనంతపురం నగరం పురోగ అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మేము బలంగా నమ్ముతా ఉన్నాం ఈ రోజు పెద్ద ఆసుపత్రి నందు ప్రవేశ మరియు మదన్న ఆధ్వర్యంలో ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా దాన్ని కొనసాగింపుగా ఈరోజు తొమ్మిదిన్నర గంటలకి బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేసి రక్తదాన శిబ్రం ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు చెట్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు వస్త్రదానం కావచ్చు అదేవిధంగా అనేక వృత్తాత్సవాల్లో గటుల పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు మాత్రం ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది ఖచ్చితంగా ఈరోజు సంక్రాంతి ఉగాది అన్నీ కూడా ఒకేసారి అనంతనగరం ప్రజలకు వచ్చిందని చెప్పేసి